50 ఏళ్ల తర్వాత గురు శుక్ర గ్రహాల కలయిక వలన ఒక 3 రాసుల వారికి అదృష్టయోగం పట్టబోతుంది. ఈ 3 రాసుల వారు కోట్లు సంపాదించబోతున్నారు. ఇంతకీ ఎవరా 3 రాసుల వారు? వారికి పట్టబోయే అదృష్టం ఎలాంటిది? వీరి జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయి? ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మానవ జీవితంలో గ్రహాల యొక్క కలయిక, గ్రహ సంచారం చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. మానవ జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నా, వారి జీవితంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో, వారి జీవితంలో ఎటువంటి సవాళ్లు ఎదురవబోతున్నాయో వీటన్నిటినీ ముందే తెలియజేసేవి ఒక్క గ్రహాలు మాత్రమే. గ్రహ కదలిక వల్లే, గ్రహాల కలయిక వల్లే వారి జీవితంలో కష్టసుఖాలు, అదేవిధంగా సుఖ సంతోషాలు, శుభ అశుభ ఫలితాలు ఉంటాయి. అంతటి ప్రముఖ పాత్ర గ్రహ సంచారం ఉంటుంది. ముఖ్యంగా గురు శుక్ర గ్రహాల కలయిక వలన ఒక 3 రాశుల వారికి మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. గురుగ్రహం గ్రహాలన్నింటిలోకి చాలా ముఖ్యమైన గ్రహం, మంచి గ్రహం. గురుగ్రహం యొక్క ఆశీస్సులు ఉంటే కనుక వారి జీవితం మారబోతుంది. వారి జీవితంలో అదృష్ట ఫలాలు అందుకోబోతున్నారు. గురుగ్రహం ముఖ్యంగా కుటుంబ సంతోషం, వైవాహిక జీవితంలో సంతోషం, అభివృద్ధి, సంతానం, ఆర్థికంగా కలిసి రావటం, పెద్దలు, గురువులు, అదేవిధంగా ఏదైనా నేర్చుకోవటం, నూతన ఉద్యోగాలు, వ్యాపారాలు, అభివృద్ధి, కుటుంబ సంతోష జీవితం, వీటన్నిటినీ తెలియజేస్తుంది గురుగ్రహం. అదేవిధంగా శుక్రగ్రహం. శుక్రగ్రహం యొక్క ఆశీస్సులు ఉంటే కనుక వారు అదృష్టవంతులవుతారు. వారు లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తారనే చెప్పొచ్చు. ఈ గ్రహం సుఖ సంతోషాలకు మారుపేరు. ఇక ఈ రెండు గ్రహాలు కలయిక జరిగితే గనక ఆ రాశుల వారికి అదృష్ట యోగం పట్టడం. ఇక 50 ఏళ్ల తర్వాత శుక్ర గురు గ్రహాలు ఒక 3 రాశుల్లో కలయిక చెందబోతున్నారు. ఈ కలయిక వలన 3 రాశుల వారికి మంచి రాజయోగం ఉండబోతుంది. ఆ రాశుల వారు ఎవరో చూద్దాం.
ఇక 50 ఏళ్ల తర్వాత Vrushabha Rashi లో శుక్ర గురు గ్రహాల కలయిక జరగబోతుంది. దీని కారణంగా కొన్ని రాశుల వారికి చాలా శుభప్రదంగా ఉంటుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ సమయంలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. గురు శుక్ర గ్రహాల కలయిక వలన అదృష్టవంతులు కాబోతున్న మొట్టమొదటి రాశి ఏది? జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్ర గురు గ్రహాలను శుభగ్రహాలుగా పరిగణిస్తుంటారు. ఈ గ్రహాలు ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచారం చేయటం వల్ల శుభ పరిణామాలు ఏర్పడతాయి. అంతేకాకుండా తిరోగమనం చేయటం వల్ల కూడా అన్ని రాశుల వారికి మేలు జరుగుతుంది. ఇలా ఉంటే జూన్ నెలలో శుక్రుడు గురు గ్రహాల కలయిక Vrushabha Rashi లో జరగబోతుంది. ఈ కలయిక దాదాపు 50 ఏళ్ల తర్వాత జరగబోతుంది. కాబట్టి కొన్ని రాశుల వారికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో శక్తివంతమైన ప్రయోజనాలు, యోగాలు కూడా ఏర్పడే ఛాన్స్ ఉందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అయితే ఆ రెండు గ్రహాల కలయిక కారణంగా ఏ రాశుల వారికి ఎలా ఉండబోతోంది తెలుసుకుందాం. గురు శుక్ర గ్రహాల కలయిక వలన అదృష్టవంతులు కాబోతున్న మొదటి రాశి Vrushabha Rashi. Vrushabha రాశికి అధిపతి కూడా శుక్రుడే. శుక్రుడు గురు గ్రహాల కలయికతో Vrushabha Rashi వారి జీవితంలో కీలక మార్పులు వస్తాయి. ఈ సమయంలో వీరికి ఆర్థిక లాభాలు పెరుగుతాయి. కాబట్టి డబ్బును ఆదా చేసుకోవటం వల్ల భవిష్యత్తులో వృద్ధిని సాధిస్తారు. అంతేకాకుండా కెరియర్కి సంబంధించి సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు వీరి వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే, వీరి జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటున్నట్టు ఉండుంటే ఇప్పటి నుంచి వీరికి మంచి సమయమనే చెప్పాలి. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి ఈ సమయం చాలా వరకు కలిసొస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి ఇదే మంచి సమయమని చెప్పొచ్చు. అంతేకాకుండా విదేశాల్లో వ్యాపారాలు ప్రారంభించే ఛాన్స్ కూడా ఉంది. ఈ సమయంలో ప్రతి పనిలో లాభాలు పొందుతారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. మొత్తానికి Vrushabha Rashi వారికున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోయి జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఇక పెళ్లి కాని అవివాహితులకు నూతన వీరికి మంచి సంబంధాలు కుదురుతాయి. పెళ్లి సెట్ అవుతుందనే చెప్పొచ్చు. ఇక సంతానం లేని వారికి కూడా నూతన సత్సంతానం కలుగుతుంది. ఈ విధంగా Vrushabha Rashi వారు మంచి ప్రయోజనాలు పొందబోతున్నారు ఈ గురు శుక్ర గ్రహాల కలయిక వలన. ఇక గురు శుక్ర గ్రహాల కలయిక వలన అదృష్టవంతులు కాబోతున్న మరొక రాశివారు తులారాశివారు. తులారాశికి అధిపతి కూడా శుక్రగ్రహమే.
ఇక ఈ గ్రహాల కలయిక కారణంగా తులారాశి వారికి అదృష్టం అనుకూలిస్తుంది. అంతేకాకుండా ఆదాయం కూడా క్రమంగా పెరుగుతూ వస్తుంది. దీంతో పాటు ఎక్కడ పెట్టుబడులు పెట్టినా విపరీతమైన లాభాలు పొందగలుగుతారు. అలాగే భాగస్వామ్యం జీవితంలో వస్తున్న సమస్యలు కూడా పరిష్కారమవుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే తులారాశి వారికి ఇప్పటి వరకు ఎన్ని చోట్ల తిరిగినా సంబంధాలు సెట్ కాక వీరు బాధపడుతూ ఉంటారు. అవివాహితులు, వారి కుటుంబ సభ్యులు. ఇప్పటి నుంచి ఆ సమస్యలు తొలగిపోతాయి. వీరికి వివాహ సంబంధాలు కుదురుతాయి. భాగస్వామితో సఖ్యత కలిగి ఉంటారు. ఇక ఇప్పటికే వివాహం జరిగి భాగస్వామి జీవితంలో వస్తున్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా స్నేహితులతో కలిసి వ్యాపారాలు కూడా ప్రారంభించవచ్చు. దీని కారణంగా సంబంధాలు మరింత మెరుగుపడే ఛాన్స్ కూడా ఉంది. అలాగే అద్భుతమైన విజయాలు సాధించేందుకు ఇది సరైన సమయంగా భావించవచ్చు. నిరుద్యోగులకు కొత్త అవకాశాలు కూడా లభించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా వైవాహిక జీవితంలో సమస్యలన్నీ సులభంగా తొలగిపోతాయి. దీంతో పాటు ఉద్యోగాలు చేసేవారు తొందరలోనే ప్రమోషన్ కూడా పొందుతారు. ఈ విధంగా తులారాశి వారికి సమయం చాలా బాగుంటుంది. 50 ఏళ్ల తర్వాత వచ్చే గురు శుక్రు గ్రహాల కలయిక వలన. ఇక గురు శుక్ర గ్రహాల కలయిక వలన అదృష్టవంతులు కలిగి వారి జీవితం మారబోతున్న మరొక రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కూడా ఈ సమయం చాలా కలిసొస్తుంది. ఈ సమయంలో వీరు ఎలాంటి పనులు చేసినా సులభంగా ఆదాయం పెంచుకోగలుగుతారు. అలాగే వీరికి ఈ సమయంలో వ్యాపారాల్లో సమస్యలు తొలగిపోతాయి. వీరి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వికసిస్తుంది. అంతేకాకుండా వైవాహిక జీవితంలో సమస్యల నుంచి కొంత విముక్తి లభిస్తుంది. అలాగే ఈ సమయంలో కష్టపడి పని చేయటం వల్ల సులభంగా విజయాలు సాధించే అవకాశం కూడా ఉంది. అంతేకాదు ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందుతారు. అలాగే కుటుంబ సభ్యుల సపోర్టు లభించి విపరీతమైన ప్రయోజనాలు పొందుతారు ఈ కర్కాటక రాశివారు. ఈ విధంగా కర్కాటక రాశి వారికి కుటుంబ సభ్యుల అండదండలు లభిస్తాయి. దీంతో ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. సంతాన విషయంలో మంచి ఫలితాలు పొందుతారు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఈ విధంగా కర్కాటక రాశి, తులరాశి, Vrushabha Rashi ఈ మూడు రాశుల వారికి 50 ఏళ్ల తర్వాత వచ్చే గురు శుక్ర గ్రహాల కలయిక వలన అద్భుతాలు చోటు చేసుకోబోతున్నాయి. వీరి జీవితమే మారిపోబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.